ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ నుంచి బాలాజీ చెరువు సెంటర్ వరకు నిర్వహించిన వివిధ రకాల జానపద కళాకారుల ర్యాలీని డిఆర్ఓ తిప్పే నాయక్, జిల్లా సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ డి నాగార్జున జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుత ఆధునిక కాలంలో సినిమాలు, సోషల్ మీడియా మాధ్యమాలు విస్తృతంగా అభివృద్ధి చెందాయని, అవి రాకముందు జానపద కళల ద్వారానే ప్రజలు ఆనందాన్ని పొందేవారన్నారు. ఈ కార్యక్రమంలో జానపద కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్ఎన్ కృష్ణబాబు, జానపద కళాకారుల సంక్షేమ సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షులు వీరనాల కృష్ణ, ప్రధాన కార్యదర్శి తోట పవన్ కుమార్, జిల్లా కోశాధికారి వేర్నాల ప్రకాష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మరుగున మరుగున పడిపోతున్నాయేమో అని అనేటువంటి భావన కలిగింది. అయితే ఇది సంవత్సరానికి ఒకసారైనా ఈ కార్యక్రమం చేపట్టడం ద్వారా మన యొక్క జానపద కళలను సజీవంగా ఉంచుకోవాల్సిన ఉంచు ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఆ, జరుపు జరుపుకోవడం అనేది చాలా ముదావహము. అందరికీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇది మనం మన మన మనసులో నింపుకోవాలా, అదేవిధంగా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా ఈరోజు కళాకారులతో కలెక్టరేట్ నుండి మన బాలాజీ చెరువు వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ జానపద కళల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించి మరుగున పడిపోతున్న కళలను వెలుగులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఈరోజు కళాకారులు దాన్ని చేపట్టడం జరిగింది. దీనికి మనమంతా సహృదయంతో సహకరించి ఈ కళలను ప్రోత్సహించాలని నేను మనసారా కోరుకుంటూ కళాకారుల్ని అభినందిస్తున్నాను.